అర్రే, ఉంది చూడు, ఉంది చూడు. చిన్న చిన్న చిన్నగా కర్ర తీసుకో, అది కూడా లావు కర్ర. ఇది చూడండి.
కరెక్టే.
ఈ బాధ దాన్ని చంపు. చూడు ఎలా కొడుతుంది, కుడతలేదు వెనక.
కొడతలేదు.
ఈ చంపు.
నాకు చూపించాలి ఇప్పుడు తిరిగి.
ఎత్తుకోపోవాలి
చిన్న కర్రలు తీసుకో.
ఇది కుట్టిందామని చూడండి ఫ్రెండ్స్. ఈ తేలు అయితే ఇగో చూడండి, ఈ తేలు అయితే మా అమ్మను కుట్టిందనమాట.
దాని మీద అంత పని.
అందువల్ల ఇప్పుడు దీన్ని వచ్చి చంపాల్సి వచ్చింది. ఎందుకంటే మా అమ్మను కుట్టింది కదా తేలు, ఆమె అయితే చంపలేదు దీన్ని.
చెప్పులు వేసుకో.
నాకు నొప్పి ఎక్కువ ఉందన్నపాట మళ్ళీ మేము వెనక్కి వచ్చి అయితే ఆ బొక్కను లోడ్ అయితే ఇగో దీన్ని చంపామన్నమాట. ఎత్తుకోబో నాకు తీర్చేదానికి. అంటే చంపేస్తే నొప్పి తగ్గదురా, లేదనుకో చంపకపోతే తగ్గదనమాట. చూశారు కదా? అదేదో బాక్స్ ఉన్నట్టుంది. చూశారు కదా, మేమైతే దాన్ని అయితే చంపేసాం అనమాట. చూడండి, కుట్టిన తేలునైతే చంపేయాలన్నమాట, లేకపోతే నొప్పి ఎక్కువగా ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.